వేడి వేడిగా గిన్నెలు అయితే తీసాను. వాహా, సూపర్ సూపర్గా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చూసారా, వా కరేపాకు కోడి వేపుడు సూపర్ సూపర్గా ఉంది చూసారా. బాబ్బా ఎంత బాగుంది తెలుసా friend. Hi friends, welcome to crazy Vantala Lakshmi. ఈ రోజు అయితే కరేపాకు కోడి వేపుడు సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ వద్దు, నేనైతే ఇప్పుడు చికెన్ వేపుడు చేసేస్తాను, చూసేయండి. కరేపాకు కోడి వేపుడు సూపర్గా ఉంటుంది. కరేపాకు కూడా చూడండి, ఆల్రెడీ శుభ్రంగా కరేపాకు అయితే పక్కన పెట్టుకున్నాను. దీని పని తర్వాత చూద్దాము. ముందైతే ఉల్లిపాయలు చూడండి, ఇలాగా మనం పొడవుగా కోసుకోవాలి, ఓకేనా. నూనె మరుగుతుంది, ఉల్లిపాయలు వేసేద్దాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం బేగా ఫ్రై అవ్వడం కొద్దిగా మనం సాల్ట్ వేసుకుందాము. ఇక్కడైతే ఉల్లిపాయ వేగుతుంది కదా, ఈలో మనం ఏం చేద్దామంటే కరివేపాకుని మనం కొద్దిగా ఫ్రై చేసేసుకుందాం. లేతగా ఉంది కరివేపాకు, బాగుంది. కరివేపాకు పక్కన పెట్టేసి కొద్దిగా ఇందులోనే కొద్ది జీలకర్ర కూడా వేపేద్దాం. ఈ రెండు కలిపి మనం కొంచెం పౌడర్ చేసుకుందాం. అంటే బాగా ఉల్లిపాయ వేగిపోయింది. ఈ కలర్లో మనం ఎప్పుడు సరిపోతుంది. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాం చూడండి. చికెన్ వేసిన తర్వాత కలుపుకొని శుభ్రంగా ఆ ఉల్లిపాయ వేగిందంతా చికెన్ పట్టేలాగా మనం రెండు సార్లు కలిపి మూత పెట్టేద్దాం. కొద్దిగా పైన ఇలాగా కొద్దిగా కరివేపాకు వేసాను, ఒక రెప్ప మూత పెట్టేద్దాం. గాలి బయట పోకుండా శుభ్రంగా వేగాలన్నమాట, గాలి అస్సలు పోనివ్వద్దు, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు అయితే ఇలా పౌడర్ చేసుకున్నాం చూసారా. ఇది కొంచెం మనం చికెన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుంటే నూరుకుంటే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది కరివేపాకు కోడి వేపుడు. చూడండి ఇలాగా మొత్తం ఉల్లిపాయ అంతా ఫ్లేవర్ అంతా దీనికి పట్టాలన్నమాట. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెడతా ఉండండి. ఇంకో కొద్దిగా ఆ వాటర్లోనే బాగా అది కుక్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు రెండు చెంచాలు వేస్తున్నాం చూడండి. మన కూరను పెట్టి వేసుకోవాలన్నమాట. అలాగే పచ్చిమిర్చి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేద్దాం. అల్లం ముందు వేసుకుంటే అంటే కొన్ని కొన్ని కూరలకైతే ముందు అల్లం వేసుకుంటారు, కొన్ని వాటికి వేయకూడదు. అలా ఫ్రై అలా చేసే వాటికి అల్లం అల్లం ముందు వేయకండి, మాడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా, అలాగే మనం ఆల్రెడీ ఉల్లిపాయలు వేగినప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ముక్కలకు పట్టనమాట. ఇప్పుడు తక్కువ వేసుకోండి, ఫ్రైకి ఎక్కువ ఉంటే బాగోదు. అలాగే గరం మసాలా సామాన్లు, చికెన్ మసాలా, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడర్, ఈ మూడు నేను ప్లేట్లో తీసుకున్నాను, అవి కూడా వేసేద్దాం. అలాగే కారం, కారం కూడా మనం చికెన్ బట్టి మన టేస్ట్ని బట్టి మనం కారం ఎక్కువ తినాలంటే ఎక్కువ అలా తీసుకోండి. ఓకేనా? కారం ఉప్పు అన్నది మన చాయిస్, ఆయిల్ అన్నది. ఒకసారి బాగా కలుపుదాం. బాగా కలిపేస్తుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ఉప్పు కారం కూడా మసాలాలు కూడా మన చికెన్ పడుతుంది అన్నమాట. ఇప్పుడు సూపర్గా వచ్చింది. ఇంకా లాస్ట్ మనకి పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ కూడా వేసేద్దాం. అలాగే కరివేపాకు రెండు రబ్బలు ఇవి కూడా పైన వేసేద్దాం. వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాం. అంతే ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై. చికెన్ మేమైతే కరివేపాకు కోడి వేపుడు అంటాం. అబ్బబ్బబ్బా ఎంత స్మెల్ తెలుసా. కరివేపాకు ఎలాగైనా కొంచెం ఫ్రై చేసుకుని మనం చికెన్లో వేసుకుంటే భలే ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఒక రెండు నిమిషాలు మనం అలా మూత పెట్టేస్తే ఫ్రై అయితే అయిపోయినట్టే. చూద్దాం. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా సింపుల్గా మనం కరివేపాకు కోడి వేపుడు అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇది కొంచెం మనం అన్నంలో కూడా కలుపుకోవడానికి బాగుంటుంది. ఇలా దింపుకుంటే మనకి గ్రేవీలా కూడా ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఇంకెందుకు లేటు, స్టవ్ ఆపేసి మనం టేస్ట్ అయితే చూసేద్దామా? ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం, అన్నం అయితే వేడి వేడిగా ఉంది. అలాగే ఉల్లిపాయలు, అలాగే నిమ్మకాయ. ఇప్పుడు అబ్బబ్బా చికెన్ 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 చూడండి, వేడి వేడిగా గిన్నెలో అయితే తీస్తాను. వాహా సూపర్. చూసారా చాలా వేడిగా ఉంది. ముక్క చూపిస్తుంది చూడండి, కాలిపోతుంది.
అబ్బబ్బబ్బా, ఇప్పుడు మనం ఎందుకు లేట్, ఎందుకు ఇంకా తగ్గేదేలే. కొద్దిగా నిమ్మకాయ ఇలాగా పిండుకొని ముక్కల మీద పక్కన పెట్టుకుందాం. సూపర్ సూపర్గా అయితే ఫ్రై అయిపోయింది.
భలే భలే అంత స్మూత్గా అయిపోయింది చూడండి, అంత మెత్తగా ఉడికిందో. సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ అయితే వచ్చింది కరివేపాకు కోడి వేపుడు. మీరు ట్రై చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి. గుర్తుంది కదా క్రేజీ వంటల లక్ష్మి, ఓకేనా? Bye bye bye.